Hello friends, ఇవాళ వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే instant dosa ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇలా దోశ ప్రిపేర్ చేయాలి అంటే ఇంట్లో పప్పులు నానబెట్టేసి మనం హడావిడిగా దోశ పిండి ప్రిపేర్ చేసుకోవాలి కదా ఒకరోజు ముందే. అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా అండ్ హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా అలాగే చాలా రుచిగా ఉంటుందండి. చేయడానికి ఎక్కువ టైం తీసుకోకుండా అలాగే తినడానికి మీకు బోరకొట్టకుండా ఉంటుందండి. అండ్ చాలా రుచిగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నేను ఇందులోకైతే పల్లి చట్నీ చేశాను. మీకు నచ్చిన పచ్చడితో సర్వ్ చేసుకొని తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడిగా తింటే మాత్రం ఇంకా బాగుంటుందండి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా ఈ instant dosa ఎలా చేశానో ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ ఒక కప్పు దాకా తీసుకోవాలండి. మీ దగ్గర ఇలా మెజరింగ్ కప్పు లేకపోతే ఏదైనా కప్పు కొలతతో తీసుకోండి. అలాగే పావు కప్పు దాకా గోధుమ పిండి, పావు కప్పు దాకా అటుకులు తీసుకోండి. పోహా చేస్తాం కదా, అలాగే కొంచెం మందంగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీకు ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఏమైనా మీకు రవ్వ రవ్వగా ఉంటే ఇందులో ఒక కప్పు దాకా వాటర్ తీసుకోండి. ఒక కప్పు మొత్తం ఒకేసారి కాకుండా సగం వంతు యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత మొత్తం గ్రైండ్ చేశాక చూపిస్తానండి. ఇలా నేను తీసుకున్న ఒక కప్పు నీళ్ళు మొత్తం పోసేసాను. ఇలా గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి పిండిని. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత పావు కప్పు దాకా పెరుగు తీసుకోండి. మీరు పులిసిన పెరుగైనా సరే, లేదు అంటే తియ్యటి పెరుగు కూడా తీసుకోవచ్చు. పెరుగు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు దాకా నీళ్లు పోసి ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. పిండిని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇందాక ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్లు తీసుకోండి. నీళ్లు ఇంతే పోయాలని ఏమీ లేదండి. మీకు చూస్తే అర్థమైపోతుంది దోశ పిండి అయితే ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కొంచెం వాటర్గా కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే కొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆలోపు మీరు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత చూడండి పిండి ఇలా పిండి మొత్తం కలిపేసిన తర్వాత చూడండి, ఇలా గరిటెతో చూసుకుంటే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ చల్లుకోండి. ఇలా వాటర్ చల్లిన తర్వాత ఒక గరిటె చొప్పున పిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని ప్యాన్ పైన ఆయిల్ వేయకుండా ఈ విధంగా పిండి వేసుకోవాలి. ఇలా వేసి ఇప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. దోశ పిండిని అయితే ఏ విధంగా స్ప్రెడ్ చేస్తామో అలాగే స్లోగా పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పైన పిండి కొంచెం వేడైన తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేశాక చూసారు కదా, పైన లేయర్లా లేస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఒకవైపు చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు ఫ్లిప్ చేసుకోండి. మీకు ఇంకా క్రిస్పీగా రావాలి అనుకుంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేసి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అలా ఉంచేస్తే సరిపోతుందండి. నేనైతే ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా దోశ వేడివేడిగా మీరు తినాలి అనుకుంటే ముందుగానే చట్నీ పెట్టేసుకొని ఇలా దోశ యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక దోశ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాము. అలాగే దోశ వేసే ముందు మాత్రం ఆయిల్ వేయకండి. మనం నాన్ స్టిక్ ప్యాన్ పైన వేస్తున్నాం కదా, అందుకోసం ఆయిల్ వేయకుండా ఇలా పిండి వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. లేదు మీరు ఒకవేళ ఐరన్ ప్యాన్ తీసుకుంటే మాత్రం ఆయిల్ చక్కగా అప్లై చేసిన తర్వాత ప్యాన్కి అప్పుడు దోశని ఈ విధంగా వేయండి. లేదు అంటే పిండి మొత్తం ఐరన్ ప్యాన్ కదా అతుక్కుపోతుంది. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత మీకు ఇంకా క్రిస్పీగా రావాలి అంటే మాత్రం ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకు మార్చకుండా అలా తీసేసేయండి అంతే. ఇలా ప్రిపేర్ చేసిన దోశని మళ్ళీ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇంకొకటి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి అనుకుంటే ముందుగానే చట్నీ పక్కన పెట్టేసి అలా లాగించేసేయండి అంతే. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. దోశ ప్రిపేర్ చేయాలి అంటే పిండి ముందుగానే నానబెట్టుకొని దోశ ప్రిపేర్ చేయాలి కదా. ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్లో షేర్ చేసుకోండి తప్పకుండా. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ instant dosa recipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.